Hi everyone, welcome back my channel. ఈరోజు మనం 5th class మ్యాథ్స్లో భాగంగా నాలుగో చాప్టర్ అయిన గుణకారం మరియు భాగాహారం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. ఇక్కడ గుణ్యము ఇంటూ గుణకము is equal to లబ్ధం అనేది అవుతుందన్నమాట. గుణకారం ఏ విధంగా తెలియజేస్తామంటే గుణ్యము ఇంటూ గుణకము is equal to లబ్ధం అనేది అవుతుంది. ఉదాహరణకు తీసుకున్నట్లయితే రాజు యొక్క నెలవారీ వేతనం 31,224 రూపాయలు. అతని వార్షిక వేతనం ఎంత అంటే అతని నెలవారీ వేతనం అనేది ఇచ్చున్నారు. అతని వార్షిక వేతనం అనేది మనం కనుక్కోవాలి. నెలవారీ వేతనం 31,224 రూపాయలు. వార్షిక వేతనం అంటే సంవత్సరం, అంటే సంవత్సరానికి ఎన్ని నెలలు అంటే 12 నెలలు ఇంటూ ఈ వేతనం అనేది అతని వేతనం అనేది వేసుకొని ఇంటూ చేసినట్లయితే మనకి వచ్చిన ఆన్సర్ అనేది అతని వార్షిక వేతనం అనేది అవుతుందన్నమాట. ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ ఉదాహరణ వచ్చేసి 12 ఇంటూ 127 నుంచి ఉపయోగించి రాత సమస్యను తయారు చేయండి. ఇక్కడ వాళ్ళే ఆన్సర్ అనేది ఇచ్చున్నారు. 12 ఇంటూ 127 ఆ నెంబర్స్ని ఉపయోగించి మనము ఒక సమస్య అనేది చేయాలన్నమాట. ఇక్కడ ఒక తోటలో బాలు వరసకి 12 టమాటో మొక్కల చొప్పున నాటాడు. 12 టమాటో చెట్ల చొప్పున నాటాడు. 127 వరుసల్లో ఎన్ని టమాటా మొక్కలు నాటవచ్చు అంటే అప్పుడు ఆ రెండింటిని ఇంటూ చేయవలసి వస్తుందన్నమాట. కాబట్టి దీనికి కరెక్ట్ క్వశ్చన్ అనేది అవుతుందన్నమాట. తర్వాత ఇవి చేయండి అని ఇచ్చున్నారు. అమర్ ఒక టీని 6 రూపాయలు అమ్ముతాడు. ఒకరోజు అతను 1100 టీలు అమ్మితే ఎంత మొత్తాన్ని సంపాదించగలడు అంటే అతను ఒక టీని 6 రూపాయలకు అమ్మితే అతను రోజు మొత్తాన్ని మీద 1100 టీలు అనేది అమ్ముతాడు. అప్పుడు అతను ఎంత సంపాదిస్తాడు అంటే ఒక టీ అనేది 6 రూపాయలు అయితే 1100 టీలు అనేది ఎంత అవుతుంది అంటే దీన్ని ఇంటూ చేసినట్లయితే మనకి ఆన్సర్ వస్తుంది. 1100 ఇంటూ 6 is equal to 6,600 రూపాయలు అనేది అతను సంపాదించగలుగుతాడనమాట. ఇక్కడ ఒక వడ్రంగి 9 మంచాలను తయారు చేశాడు. ప్రతి దానికి 8,500 రూపాయలకు అమ్మాడు. అతనికి వచ్చిన మొత్తం ఎంత? ఇక్కడ 9 మంచాలను ఒక్కొక్క దాన్ని 8,500 రూపాయలకు అమ్మితే ఎంత వస్తుంది అతనికి మొత్తం అంటే దీన్ని ఇంటూ చేస్తున్నట్లయితే మనకు ఆన్సర్ వస్తుంది. ఇక్కడ ఒక మంచాన్ని ఇంత అమ్మితే 9 మంచాలు ఎంత అమ్ముతాడు అంటే 9 ఇంటూ 8,500 వేసుకుంటే 76,500 అనేది వస్తుందన్నమాట. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, కిరణ్ మైదుకూరు పురాతన సంఘం నుంచి పురపాలక సంఘం నుంచి పారిశుద్ధ కార్మికుడిగా పనిచేస్తున్నాడు. అతను నెల జీతము 18,000 రూపాయలు అయినా వార్షిక వేతనము. ఇంతకుముందు ఉదాహరణ లెక్కలాగానే ఇక్కడ వార్షిక వేతనం అడుగుతున్నా అంటే నెల జీతం అనేది 18,000 ఇంటూ వార్షిక వేతనం కనుక్కోవాలంటే 12 ఇంటూ వేసుకున్నట్లయితే ఆన్సర్ అనేది వస్తుందన్నమాట.
ఇక్కడ గుణకారం చేయడానికి కొన్ని నియమాలు అనేటివి ఉన్నాయి. ఇక్కడ గుణకార నియమాలు 3 నియమాలు అనేటివి ఉన్నాయన్నమాట. ఫస్ట్ నియమం వచ్చేసి వినిమయ న్యాయము. వినిమయ న్యాయము అంటే ఏంటంటే ఉదాహరణకి 2 × 4 చేసినా కూడా 4 × 2 చేసినా కూడా రెండిటికి కూడా ఒక ఆన్సర్ అనేది వస్తుంది. దీనిని ఏ న్యాయం అంటారంటే వినిమయ న్యాయం అనేది అంటారనమాట. తర్వాత సెకండ్ నియమం వచ్చేసి గుణకార తత్సమాంసము. గుణకార తత్సమాంసం అంటే ఏంటంటే ఉదాహరణకు 81 × 1 = 81. ఏ నెంబర్నైనా ఒకటితో ఇంటూ చేసినట్లయితే మనకి అదే సంఖ్య అనేది రావడం జరుగుతుంది. దీనిని ఏమంటారంటే గుణకార తత్సమాంసము అని అంటారనమాట. ఇక్కడ మనకి క్వశ్చన్ కూడా అడగొచ్చు, గుణకార తత్సమాంసం అనేది ఏంటంటే 1 అనేది గుణకార తత్సమాంసం అనేది అవుతుంది. తర్వాత మూడవ నియమం ఏంటంటే శూన్యాంక నియమము. శూన్యాంక నియమం అంటే ఏంటంటే ఏ నెంబర్నైనా 0తో ఇంటూ చేసినట్లయితే ఆన్సర్ అనేది 0 అనేది రావడం జరుగుతుంది. దీనినే శూన్యాంక నియమం అనేది అంటారనమాట. ఈ మూడు అనేది గుణకార నియమాలుగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత భాగాహారం. ఇక్కడ ఉదాహరణ లెక్కలు ఇచ్చున్నారు. 14 మంది వ్యవసాయ కూలీలు ఒక రోజుకు వేతనం 59,078 రూపాయలు అయితే ఒక్కో వ్యక్తి యొక్క వేతనం ఎంత అంటే ఒక రోజుకి ఆ 14 మంది కూలీల యొక్క వేతనం అనేది ఇచ్చినారు. కానీ ఒక్కొక్క వ్యక్తి యొక్క వేతనం అనేది మనం కనుక్కోవాలి. కాబట్టి ఈ రెండింటిని డివైడెడ్ బై చేసినట్లయితే మనకి ఆన్సర్ అనేది వస్తుంది. ఇక్కడ 14తో డివైడెడ్ బై చేయాలి. 14 4 56, ఇక్కడ 7 అనేది ఇక్కడ 59లో 56 తీసేసినట్లయితే 3 అనేది రావడం జరుగుతుంది. ఈ 7 అనేది నెక్స్ట్ ఈ విధంగా రాసుకోవాలన్నమాట, కిందకి రాసుకోవాలి. అప్పుడు 14 ఎక్కంలో 37 అనేది ఎన్నిసార్లు పోతుందంటే 2 సార్లు పోతుంది. 14 2 28, 37లో 28 తీసేస్తే 9 అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ 9 అనేది 14లో పోదు కాబట్టి ఇక్కడ ఉండే 8 అనేది ఇక్కడ మనం రాసుకోవాలన్నమాట. 98 14లో 7 సార్లు పోతుందన్నమాట. 14 ఏళ్ళు 98 కాబట్టి శేషం అనేది 0 అవుతుంది. కాబట్టి మనకు ఆన్సర్ ఎంత అవుతుందంటే 427 అనేది ఆన్సర్ అనేది అవుతుందన్నమాట. అంటే ఒక్కొక్క వ్యక్తికి 427 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఇది కరెక్టా తప్ప అని మనం మళ్ళీ సరి చూసుకునే పద్ధతి ఏంటంటే ఇక్కడ విభాజ్యము is equal to విభాజకము into భాగఫలము ప్లస్ శేషము చేసినట్లయితే మనకి విభాజ్యం అనేది వస్తుందన్నమాట. అంటే విభాజ్యం అంటే ఇదనమాట. విభాజకము అంటే దేంతో భాగిస్తున్నామో దాన్ని విభాజకం అంటారు. ఈ విభాజకము ఇంటూ ఈ 14 ఇంటూ భాగఫలం అంటే వచ్చిన భాగఫలం 427ని అది ఇంటూ చేసి ప్లస్ శేషం అనేది ఎంత వస్తుందో దాన్ని ప్లస్ చేసినట్లయితే విభాజ్యము ఈ మధ్యలో ఉండే విభాజ్యం అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా కరెక్ట్ అనేది వచ్చినట్లయితే మనం చేసిన భాగాహారం అనేది రైట్ ఆన్సర్ అవుతుందన్నమాట. కాబట్టి దీనికి ఆన్సర్ వచ్చేసి 427 అనేది ఆన్సర్ అవుతుంది. తర్వాత నెక్స్ట్, అనాథలకు పంచడానికి 6,000 రూపాయల విలువ కలిగిన 120 దుప్పట్లను రాజు కొనుగోలు చేశాడు. ఒక్కొక్క దుప్పటి ఎంత అంటే 6,000 రూపాయల విలువ కలిగిన 120 దుప్పట్లను రాజు కొన్నాడు. అంటే ఒక్కొక్క దుప్పటి ఎంత అంటే 120 దుప్పట్లు 6,000 రూపాయలు అయితే ఒక దుప్పటి ఎంత అంటే ఈ రెండింటిని డివైడెడ్ బై చేయాలన్నమాట.
ఒక్కొక్క దుప్పటి అంటే 150 రూపాయలు అనేది వస్తుంది. ఇప్పుడు 6000 డివైడెడ్ బై 120 చేసినట్లయితే 50 అనేది ఈ 0 0 క్యాన్సిల్ అయిపోతుంది. 12 ఒకట్ల 12 50ల వస్తుందన్నమాట. 50 రూపాయలు అనేది ఒక్కొక్క దుప్పటి విలువ అనేది అవుతుంది. తర్వాత 100 మంది రోగులకు పంచడానికి 2300 రూపాయలు విలువ కలిగిన రొట్టెలను వేమయ్య కొనుగోలు చేశాడు. అయితే ఒక్కొక్క రొట్టె ధర ఎంత? ఇది కూడా సేమ్ దీనిలాగానే ఈ రెండింటిని డివైడెడ్ బై చేయాలి. 2300 డివైడెడ్ బై 100 చేసినట్లయితే 23 అనేది ఆన్సర్ రావడం జరుగుతుంది. ఒక్కొక్క రొట్టె అనేది 23 రూపాయలు అనేది పడుతుందన్నమాట. తర్వాత నెక్స్ట్ ఏక వస్తు మార్గము. ఇక్కడ ఒక వస్తువు విలువను కనుగొని దాని ఆధారంగా కావాల్సిన వస్తువుల విలువలను కనుగొనే విధానాన్ని ఏకవస్తు మార్గము అంటారు. అంటే ఏకవస్తు మార్గం అంటే ఏంటంటే ఒక వస్తువు విలువని మనం కనుక్కొని దాన్ని ఆధారంగా చేసుకొని మనకు కావాల్సిన వస్తువుల యొక్క విలువని కనుక్కునే దాన్ని ఏమంటారంటే ఆ విధానాన్ని ఏకవస్తు మార్గం అని అంటారు. దానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేటివి ఉదాహరణ చూసినట్లయితే మురళి 10 జాంకాయలను 50 రూపాయలకు అమ్మిన 7 జాంకాయల వెల ఎంత? ఇక్కడ మురళి అనే అతను 10 జాంకాయలను కొన్నాడు. ఇక్కడ ఒక జాంకాయ అని అడగలేదు మనల్ని, కాబట్టి 7 జాంకాయలు అనేది అడిగారు. కాబట్టి ఒక జాంకాయ ధర కనుక్కొని తర్వాత 7 జాంకాయల వెల అనేది మనం కనుక్కోవాల్సి ఉంటుంది. దీనిని ఏ పద్ధతి అంటారంటే ఏకవస్తు మార్గం అనేది అంటారు. ఇక్కడ 10 జాంకాయల వెల ఎంత ఇచ్చినారు? 50 రూపాయలు ఇచ్చున్నారు. తర్వాత దీనిలో నుంచి ఒక జాంకాయ వెల మనం కనుక్కోవాలి. అంటే ఒక జాంకాయ వెల ఎంత అవుతుందంటే 50 డివైడెడ్ బై 10 వేసుకున్నట్లయితే ఒక జాంకాయ ధర అనేది 5 రూపాయలు రావడం జరుగుతుంది. కాబట్టి 7 జాంకాయల వెల అంటే 7 ఇంటూ ఒక జాంకాయ ఎంత? 5 రూపాయలు. కాబట్టి 7 ఇంటూ 5 వేసుకున్నట్లయితే 35 రూపాయలు అనేది 7 జాంకాయల వెల అనేది వస్తుందన్నమాట. ఇలా చేయండి. ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అనేది ఇచ్చున్నారన్నమాట. 8 కుండల వెల 800 రూపాయలు అయినా 5 కుండల వెల ఎంత? ఇక్కడ 8 కుండల వెల ఇచ్చినారు 800 రూపాయలు. అప్పుడు మనం ఒక కుండ ధర అనేది మనం కనుక్కోవాలి. అంటే 800 డివైడెడ్ బై 8 చేసినట్లయితే 100 రూపాయలు అనేది ఒక కుండ విలువ అనేది వస్తుంది. తర్వాత 5 కుండల వెల మనం కనుక్కోవచ్చు. అంటే 5 ఇంటూ ఇక్కడ 100 రూపాయలు వేసుకున్నట్లయితే ఒక కుండ ధర వేసుకున్నట్లయితే 500 రూపాయలు అనేది రావడం జరుగుతుందన్నమాట. తర్వాత 5 కిలోల టమోటాల వెల 125 రూపాయలు అయినా 2 కిలోల టమాటాల వెల ఎంత? ఈ 5 కిలోల టమాటా వెలలో నుంచి మనం 1 కిలో టమాటా వెలని కనుక్కోవాలన్నమాట. అంటే 125 డివైడెడ్ బై 5 వేసుకున్నట్లయితే 25 రూపాయలు అనేది 1 కిలో టమాటాల వెల అనేది వస్తుంది. దాని ద్వారా 2 కిలోల టమాటాల ద్వారా మనం కనుక్కోవాలంటే 2తో ఇంటూ చేసినట్లయితే మనకి ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. 25 ఇంటూ 2 వేసుకున్నట్లయితే 50 రూపాయలు అనేది ఆన్సర్ అయితే వస్తుందన్నమాట. తర్వాత ఒక ప్రచురణకర్త జూలై నెలలో 3875 పుస్తకాలు ముద్రించాడు. ప్రతిరోజు సమాన సంఖ్యలో పుస్తకాలు ముద్రించగలిగితే ఒక లీపు సంవత్సరంలో ఎన్ని పుస్తకాలు ముద్రించగలుగుతాడు?
ఇక్కడ జూలై రోజువారీ ముద్రణ, ఇక్కడ జూలైలో 31 రోజులు అనేది ఉంటుంది కాబట్టి ముద్రించిన పుస్తకాలు అనేది 31 రోజులకు సంబంధించి ఎన్ని పుస్తకాలు ముద్రించాడు అంటే 3875 పుస్తకాలు అనేది అతను ముద్రించాడనమాట. ప్రతిరోజు ముద్రించిన పుస్తకాలు ఇక్కడ ప్రతిరోజు అంటే 31 రోజులకి ఎన్ని పుస్తకాలు ముద్రిస్తే ఒక రోజుకి ఎన్ని పుస్తకాలు ముద్రించాడంటే దీన్ని డివైడెడ్ బై చేయాలి. 3875 డివైడెడ్ బై 31 చేసినట్లయితే మనకి ఆన్సర్ ఎంత వస్తుందంటే 125 పుస్తకాలు అనేది రావడం జరుగుతుంది. అంటే ఒక రోజు అతను 125 పుస్తకాలు అనేది ముద్రించగలుగుతాడు. ఇక్కడ ఒక లీపు సంవత్సరంలో అడిగారు కాబట్టి ఒక లీపు సంవత్సరానికి ఎన్ని రోజులు ఉంటాయంటే 366 రోజులు అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ 360 రోజులు ఇంటూ ఆ పుస్తకం ఒక రోజుకి ఎన్ని పుస్తకాలు 125 రూపాయలు, 125 పుస్తకాలు కాబట్టి 125 ఇంటూ 366 వేసుకున్నట్లయితే మనకి ఆన్సర్ అనేది వస్తుంది. ఒక లీపు సంవత్సరం ఎన్ని పుస్తకాలు ముద్రించగలుగుతాడంటే 46,250 పుస్తకాలు ముద్రించగలుగుతాడనమాట. నెక్స్ట్ భాగఫలాన్ని అంచనా వేయడానికి విభాజ్యము విభాజకాలను సమీప పదులు లేదా వందలు లేదా వెయ్యిలకు సవరించాలి. ఇక్కడ అంచనా వేయడానికి వాటి యొక్క విభాజ్యము విభాజకాలకి ఎంతకి సవరించాలంటే 10, వాటి దగ్గరగా ఉండే 10, 100 మరియు 1000కి సవరించాలన్నమాట. ఇక్కడ ఉదాహరణకి 1895 డివైడెడ్ బై 48 అంచనా వేయండి. ఇక్కడ మనము ఆన్సర్ అయితే చేయాలన్నమాట. ఎంత వచ్చిందంటే 40 అనేది ఆన్సర్ అనేది వచ్చిందనమాట. కాబట్టి నెక్స్ట్ గుణకార భాగహారం మధ్య సంబంధము. గుణకారము మరియు భాగహారానికి మధ్య సంబంధం తీసుకున్నట్లయితే గుణ్యము ఇంటూ గుణకము is equal to లబ్ధము. ఇది ఫస్ట్లోనే చెప్పడం జరిగింది. గుణ్యము is equal to లబ్ధము divided by భాగహారము. అంటే గుణ్యము ఇక్కడ గుణకం ఇంటూ చేస్తుంది కాబట్టి ఇటు పక్కపోతే భాగహారం చేస్తుంది అనమాట. అదేవిధంగా గుణకము is equal to లబ్ధము divided by గుణ్యము అనేది అవుతుందన్నమాట. ఇక్కడ ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఇక్కడ గుణ్యము వచ్చేసి 10 ఇంటూ గుణకం వచ్చేసి 2 is equal to లబ్ధం వచ్చేసి 20. 10 ఇంటూ 2 is equal to 20. దీనిని ఏ విధంగా రాయొచ్చు అంటే 20 డివైడెడ్ బై 2 is equal to 10గా రాయొచ్చు. 20 డివైడెడ్ బై 10 is equal to 2గా రాయొచ్చు అనమాట. ఈ విధంగా రెండు రకాలుగా కూడా రాయొచ్చు అనమాట. తర్వాత ఉదాహరణకు తీసుకున్నట్లయితే 54 డివైడెడ్ బై 6 is equal to 9 గుణకార రూపము. దీన్ని ఏ విధంగా గుణకార రూపంలో రాయొచ్చు అంటే 6 ఇంటూ 9 is equal to 54గా గుణకార రూపంలో దీన్ని రాయొచ్చు అనమాట. అంటే 6 9 54 అనేది ఆన్సర్ అవుతుంది కాబట్టి. తర్వాత అభ్యాసం చూసినట్లయితే అహ్మద్ ఒక నెలకు 9,500 రూపాయలు సంపాదించును. అతను ఒక సంవత్సరం ఎంత సంపాదిస్తాడు? ఒక నెలకి సంపాదన ఎంత అంటే 9,500 రూపాయలు సంపాదిస్తాడు. అంటే ఒక సంవత్సరానికి ఎన్ని, ఒక నెలకి ఇచ్చినారు కాబట్టి 12 నెలలు, సంవత్సరానికి ఎన్ని నెలలు 12 నెలలు కాబట్టి 12తో దీన్ని ఇంటూ చేసినట్లయితే ఆన్సర్ అనేది రావడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పెద్ద పంచాయతీలో 2488 కుటుంబాలు నివసిస్తున్నాయి. ప్రతి కుటుంబం సంవత్సరానికి 30 రూపాయల గ్రంథాలయం పన్ను చెల్లించిన మొత్తం ఎంత సొమ్ము చెల్లిస్తున్నారు అంటే ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉన్నాయంటే 2488 కుటుంబాలు ఇంటూ 30 రూపాయలు చెల్లిస్తున్నారు కాబట్టి ఇంటూ వేసుకున్నట్లయితే మనకి ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. 74,640 రూపాయలు అనేది ఆన్సర్ అనేది వస్తుందన్నమాట. తర్వాత నెక్స్ట్, ఒక సైకిల్ వెల 39,050 రూపాయలు. మోటార్ సైకిల్ వెల సైకిల్ వెలకి 13 రెట్లు అయిన మోటార్ సైకిల్ వెల ఎంత? ఇక్కడ సైకిల్ అనేది విలువ ఇచ్చినారు మనకి 3,950 రూపాయలు సైకిల్ వెల. దీనికంటే మోటార్ సైకిల్ వెల ఎంత ఎక్కువ అంటే 13 రెట్లు అనేది ఎక్కువగా ఉందన్నమాట. అంటే రెట్లు అంటే మనం ఇంటూ అనేది చేయాలన్నమాట. అంటే 3,950 ఇంటూ 13 వేసుకున్నట్లయితే మోటార్ సైకిల్ వెల అనేది వస్తుంది. అప్పుడు ఎంత వస్తుందంటే 51,350 రూపాయలు అనేది ఈ మోటార్ సైకిల్ వెల అనేది అవుతుందన్నమాట. తర్వాత ఒక అగ్గెపెట్టెలో అట్టపెట్టెలో 36 మామిడి పండ్లు ఉంచగలుగుతాము కాబట్టి 30,744 మామిడి పండ్లు ఉంచడానికి ఎన్ని అట్టపెట్టెలు కావాలను అంటే దీన్ని దీంతో డివైడెడ్ బై చేసినట్లయితే 30,744ని డివైడెడ్ బై 36 చేసినట్లయితే మనకి ఎన్ని పెట్టెలు కావాలి అని మనకి ఆన్సర్ అనేది వస్తుంది. ఈ రెండింటిని డివైడెడ్ బై చేసినట్లయితే 854 అట్టపెట్టెలు అనేది కావాల్సి వస్తుందన్నమాట. తర్వాత తన వద్ద పనిచేసే 8 మంది పని వాళ్లను 64,000 రూపాయలు సమానంగా పంచాలని మనీ యజమాని భావించాడు. ఒక్కో వ్యక్తికి ఎంత వస్తుంది అంటే 64,000 రూపాయలను 8 మందికి సమానంగా పంచితే, అంటే సమానంగా పంచితే అంటే డివైడెడ్ బై చేయాలన్నమాట. 64,000 డివైడెడ్ బై 8 చేస్తే 8,000 రూపాయలు అనేది వస్తుంది ఒక్కొక్క మనిషికి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సెల్ ఫోన్ వ్యాపారి ఒకే విలువ కలిగిన 8 ఫోన్లను 90,000 రూపాయలకు టోకు వర్తకుని వద్ద కొనుగోలు చేశాడు. కానీ వర్తకుడు 400 రూపాయలు తిరిగి ఇచ్చిన ఒక్కో సెల్ ఫోన్ ఖరీదు ఎంత? అతను 8 ఫోన్లను 90,000 రూపాయలకి కొన్నాడనమాట. తిరిగి అతను 400 రూపాయలు అనేది తిరిగి ఇచ్చాడనమాట. అప్పుడు అతని యొక్క ఖరీదు ఎంత అంటే 90,000 రూపాయల నుంచి మైనస్ 400 తీసివేసినట్లయితే 89,600 రూపాయలు అనేది అతను మొత్తం చెల్లించాడు. అంటే 8 ఫోన్లకు గాను అతను చెల్లించిన సొమ్ము అనమాట ఇది. కాబట్టి ఇక్కడ ఏమడుగుతున్నారు, ఒక్కొక్క ఫోన్ ఖరీదు అడుగుతున్నారు. కాబట్టి ఒక్కొక్క ఫోన్ ఖరీదు అంటే ఈ 89,600లో నుంచి డివైడెడ్ బై 8 ఫోన్లు అనేది చేసినట్లయితే 8 కాబట్టి 8 డివైడెడ్ బై చేసినట్లయితే ఆన్సర్ అనేది మనకి ఒక్కొక్క ఫోన్ యొక్క ఖరీదు అనేది రావడం జరుగుతుందన్నమాట. 11,200 రూపాయలు అనేది వస్తుంది. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్, ఒక కిలోగ్రాముకు 28 లడ్లు తూగును. 12 కిలోగ్రాములకు ఎన్ని లడ్డులు తూగును? ఒక్కొక్క అట్టపెట్టెలో 16 లడ్డులు మాత్రమే పడితే ఎన్ని పెట్టెలు కావాలి? ఇక్కడ 68 లడ్లు తూగుతాయంటే, అంటే ఒక కిలోగ్రాముకి ఎన్ని 28 లడ్లు, 28 లడ్లు అయితే 12 కిలోగ్రాములకి ఎన్ని లడ్లు కావాలి మనం ఫస్ట్ కనుక్కోవాలి. అంటే ఒక కిలోగ్రాముకి 28 లడ్లు చొప్పున 12 కిలోగ్రాములకి ఎంత లడ్లు అంటే ఇక్కడ 12 ఇంటూ 28 అనేది మనకి వేసుకున్నట్లయితే 336 లడ్లు అనేది తూగుతాయన్నమాట. అప్పుడు 16 లడ్ల చొప్పున అంటే 16 ఒక పెట్టెలో 16 లడ్లే సరిపోతాయి. కాబట్టి 16 లడ్లు చొప్పున 336 లడ్లను ఎన్ని అట్టపెట్టెలకు మనం పంచగలుగుతామంటే 336 డివైడెడ్ బై 16 కానీ మనం చేసినట్లయితే 21 అనేది ఆన్సర్ వస్తుంది. కాబట్టి 21 పెట్టెలు అనేది అవసరం అనేది అవుతుందన్నమాట. నెక్స్ట్, ఒక చేపల వ్యాపారి 8 కేజీల చేపలను 1600 రూపాయలకు అమ్మాలని అనుకున్నాడు. కానీ రాము 5 కేజీల చేపలను మాత్రమే కొనుగోలు చేసిన రాము ఎంత చెల్లించాడు? ఇక్కడ 8 కేజీలని 1600 రూపాయలకి అతను అమ్మాలనుకున్నాడు. కానీ 1 కేజీ ధర మనం ఇప్పుడు కనుక్కోవాలి. అప్పుడు 1 కేజీ ధర ఎంత అవుతుందంటే 1600ని 8తో డివైడెడ్ బై చేసినట్లయితే మనకి ఎంత వస్తుంది? 200 రూపాయలు అనేది 1 కేజీ చేపల ధర అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు అతను ఎంత కొన్నాడు? 5 కేజీలు మాత్రమే కొన్నాడు. కాబట్టి 5 కేజీల చేపల ధర మాత్రమే మనం కనుక్కోవాలి. 5 కేజీలు ఎంత అంటే ఇక్కడ 1 కేజీ ధర ఎంత? 200 ఇంటూ 5 వేసుకున్నట్లయితే మనకి ఆన్సర్ అనేది వస్తుందన్నమాట. 1000 రూపాయలు అనేది ఆన్సర్ వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, 50 కిలోగ్రాముల బెల్లం ధర 2500 రూపాయలు అయిన 15 కిలోగ్రాముల బెల్లం వెల ఎంత? ఇప్పుడు 1 కిలోగ్రాము యొక్క బెల్లం ధర మనం కనుక్కోవాలి. 50 కిలోగ్రాముల బెల్లం ద్వారా 2500 రూపాయలు. కాబట్టి 2500లో నుంచి 50 అనేది డివైడెడ్ బై చేసినట్లయితే 50 రూపాయలు అనేది ఆన్సర్ అనేది వస్తుంది. కాబట్టి 1 కేజీ బెల్లం ధర ఎంత అవుతుందంటే 50 రూపాయలు అవుతుంది. కాబట్టి 15 కిలోగ్రాముల మనం బెల్లం వెల కనుక్కోవాలి. 15 కిలోగ్రాములు వేసుకున్నట్లయితే 1 కిలోగ్రామ్ బెల్లం ఎంత? 50 రూపాయలు. 50 ఇంటూ 15 వేసుకున్నట్లయితే 750 రూపాయలు అనేది ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్, ఒక కుటుంబానికి 8 రోజులకు 3200 రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే 4 రోజులకు ఎంత ఖర్చు అవుతుంది? అంటే 8 రోజులకి ఎంత అయితే 4 రోజులకి ఎంత అవుతుంది? 8 రోజులకి ఎంత అవుతుంది? 3200 రూపాయలు అవుతుంది. అప్పుడు మనం ఒక రోజుకు వాళ్ళకి అయ్యే ఖర్చు ఎంత కనుక్కున్నామంటే మనకి 4 రోజులకు వాళ్ళకి ఎంత అవుతుందో కనుక్కోవచ్చు. కాబట్టి 8 రోజులకి 3200 రూపాయలు. కాబట్టి ఒక రోజు కనుక్కోవాలంటే 3200 డివైడెడ్ బై 8 చేసినట్లయితే మనకి ఆన్సర్ 400 వస్తుంది. 400 అనేది వాళ్ళకి ఒక రోజుకు ఖర్చు అనేది అవుతుంది. కాబట్టి 4 రోజులకి ఎంత అవుతుంది? 4 ఇంటూ ఒక రోజు ఖర్చుని ఇంటూ చేసినట్లయితే మనకి 4 రోజులకు అయ్యే ఖర్చు అనేది వస్తుంది. 1600 రూపాయలు అనేది కరెక్ట్ ఆన్సర్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్, హర్ష బొమ్మలు గీచి చిత్రకళా ప్రదర్శనలో అమ్మకానికి ఉంచాడు. పెద్ద చిత్రానికి 2567 రూపాయలు, చిన్న చిత్రానికి 465 రూపాయలు వసూలు చేశాడు. ప్రదర్శనలో 6 పెద్ద చిత్రాలు, 3 చిన్న చిత్రాలు అమ్మినా ఎంత సంపాదించాడు? ఇక్కడ 6 పెద్ద చిత్రాలు అమ్మాడు, అదేవిధంగా 3 చిన్న చిత్రాలు అమ్మాడు.
పెద్ద చిత్రాలు ఎంత కమ్మాడంటే 2567 రూపాయలు కమ్మాడు. కాబట్టి 2567 ఇంటూ 6 వేసుకోవాలి. కాబట్టి 6 కాబట్టి అమ్మినది ఈ రెండింటిని ఇంటూ చేసినట్లయితే ఆన్సర్ అనేది వస్తుంది 15,402 రూపాయలు అనేది వస్తుంది. అదేవిధంగా చిన్న చిత్రాలు యొక్క ఖరీదు ఎంతంటే 465. ఎన్ని అమ్మాడంటే 3 అమ్మాడు. కాబట్టి 3 ఇంటూ 465 రూపాయలు వేసుకున్నట్లయితే 1395 రూపాయలు అనేది వస్తుంది. అతని యొక్క మొత్తం సంపాదన ఈ రెండు కలిపే కాబట్టి అతను సంపాదించింది ఆ రెండింటిని ప్లస్ చేసినట్లయితే మనకి అతను సంపాదించిన మొత్తం అనేది వస్తుంది 16,797 రూపాయలు అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ 63 రబ్బరు వెల 315 రూపాయలు అయినా 42 రబ్బర్ల వెల ఎంత? ఇక్కడ ఒక రబ్బర్ అనేది మనం కనుక్కోవాలి. 63 రబ్బర్ల వెల 315 రూపాయలు ఇచ్చున్నారు. కాబట్టి 315ని 63 డివైడెడ్ బై చేసినట్లయితే ఒక రబ్బర్ ధర వస్తుంది. అంటే 52.5 రూపాయలు అనేది ఒక రబ్బర్ ధర. ఈ ఒక రబ్బర్ ధరలో నుంచి మనం 42 రబ్బర్ల యొక్క వెల అనేది కనుక్కోవచ్చు. 42 ఇంటూ 52.5 వేసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఎంత వస్తుందంటే 2205 రూపాయలు అనేది మనకి ఆన్సర్ అనేది రావడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి 12 మీటర్ల చొక్కా గుడ్డ వెల 1440 రూపాయలు అయినా 7 మీటర్ల వెల ఎంత? 7 మీటర్ల యొక్క చొక్కా గుడ్డ వెల ఎంత కనుక్కోమన్నారు. కాబట్టి ఒక చొక్కా ధర ఒక మీటర్ ధర మనం కనుక్కోవాలి. కాబట్టి ఒక మీటరు 12 మీటర్లు ఎంత? 1440. కాబట్టి 1440లో నుంచి 12ని డివైడెడ్ బై చేసినట్లయితే ఒక మీటర్ అనేది వస్తుంది 12 రూపాయలు. ఇప్పుడు మనము 7 మీటర్ల యొక్క ధర అనేది ఈజీగా కనుక్కోవచ్చు. 7 మీటర్లకి is equal to 7 into 1 metre ధర వచ్చేసి 12 రూపాయలు. 7 ఇంటూ 12 is equal to 84 రూపాయలు అనేది అవుతుందన్నమాట. ఇంతటితో 4th chapter కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వీడియోలో 5th chapter అనేది మనం తెలుసుకుందాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మీరు కొత్తగా చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.